హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవైతే పచ్చిమిరపకాయలు కొమ్మలతో కూడా కోతులు పీకేసినాయి. చూసారా? చెట్టుకు టమోటాలు అన్నీ పీకి ఆడేసినాయి, పచ్చిమిర్చి మొక్కలు అన్నీ. ఇవి బాగా ముదిరినాక మీకు వీడియో తీసి పెడదాం అనుకున్నాను. కాయలైతే కొంచెం నల్లకాయలు సన్నగా పొడవుగా ఉంటాయి. బ్లాక్ మిర్చి మొత్తము తీసేసినాయి ఫ్రెండ్స్. ఏం లేవు చెట్టుకు, పిందులతో సహా పీకేసినాయి. మీకు దీని గురించి పూర్తిగా ఒక వీడియో అయితే నేను పెడదాం అనుకున్నాను, మిర్చి గురించి, దీనికి ఎలాంటి తెగుళ్ళు వస్తాయి, ఎలా కంట్రోల్ చేసుకోవాలా అన్నీ పెడదాం అనుకున్నాను. ఇవైతే వచ్చాయి. ఇంకా చాలా పిందులు అయితే పీకి ఆడేసేసినాయి. నేను 2 కొమ్మలు అయితే తీసుకొని వచ్చాను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. దొండ తీగకు ఇప్పుడిప్పుడే పిందులు అయితే నిలబడతాయి. దీని గురించి మనం ఒక వీడియో అయితే చేద్దాము. కోతులు చూసారా, బీర పిందులు అస్సలు ఉంచడం లేదండి. నేనైతే వీటికి అవి బట్టలు కడతా ఉన్నాను కదా, జోళ్ళు అంటే ప్యాంటు గుడ్డలతోటి తొడుగుతూ ఉన్నాను. అప్పుడైతే కోతులు నిలుపుతూ ఉన్నాయి. ఇంకా అవి కట్టట్లేదు, ఎందుకంటే బీర తీగ ఇప్పుడిప్పుడే పాకుతుంది, చిన్న వయసు దానికి. టమోటాలు అయితే చాలా పీకేస్తున్నాయి. నేనంతా కొంచెం కిచెన్ కంపోస్ట్లో వేసాను. ఇట్లా సైడు వంకాయలు కూడా ఉంటే పీకేసినాయి పిందులు, టమోటాలు కూడా పీకేసినాయి. ఇంకా పచ్చిమిర్చి మొక్క అయితే మీకు చూపిస్తాను. ఇవన్నీ కోతులు గిల్లి కొరికి పడేసినాయి. చూసారా, పచ్చిమిర్చి అన్నీ అట్లా పీకేసినాయి. ఈ చెట్టు చాలా బుషీగా ఉండింది కదా, బాగా పచ్చిమిరపకాయలు కూడా చాలా బాగున్నాయి. మొత్తం తుంచేసినాయి చూసారా, మొత్తం తుంచేసినాయి. బాగా పొదల్లాగా అల్లుకుంది, మొత్తం పీకేసినాయి ఫ్రెండ్స్. దొండకాయలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతాండే.
ఎంత పిండి రాలిపోయిందో. దీని గురించి నేను ఒక వీడియో అయితే చేద్దాము, ఎందుకు రాలిపోతుంది ఏమి అనేది నేను అబ్జర్వ్ చేశాను. తప్పకుండా దీని గురించి ఒక వీడియో అయితే నేను చేస్తాను ఫ్రెండ్స్. పేను బంక కూడా వస్తుంది. ఈ తూరి కొంచెం లేటుగా అయినా మీకు అర్థమయ్యేలా పెడతాను, ఓకేనా? దీనికి కూడా చూసారా పచ్చిమిర్చి ఎన్ని ఉన్నాయో. అరటిపండు తొక్కలు అన్నీ ఇట్లా నేలలో పెట్టేశాను, అదే టబ్లో పక్కన పెట్టేశాను, దానికి బలం అనేది అందుతుందని. ఈ ఒక రకం పచ్చిమిర్చి, ఇది పోయిన సంవత్సరం మొక్క, పాత మొక్క, ఇంకా చాలా పెద్దవి వచ్చేవి. ఈ తూరైతే చాలా చిన్నగా వచ్చాయి. వేసి వంగ, ఇవి కూడా కోతులు పీకేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా గుత్తులు గుత్తులు కాస్తాయి. ఇది 3 సంవత్సరాల మొక్క. రేపు జూన్కు 3 సంవత్సరాలు పూర్తి అయిపోయి 4వ సంవత్సరం వస్తుంది ఈ మొక్కకి దీని వయసు. కోతులు వచ్చేసే లోపల ఇవైతే కోసుకున్నాను. ఇలాంటివి చాలా హార్వెస్ట్ చేశాను. మీకు వీడియో కూడా నేను తీయలేదు. అప్పుడప్పుడు కోసిన టమోటాలను చాలా బాగా వచ్చాయండి టమోటాలు. మినిమం 10 కిలోలు వచ్చి ఉంటాయి ఇప్పటి వరకు ఈ టమోటాలు. నేను కొన్ని వీడియో అయితే తీయలేదు, ఇప్పుడైతే ఇవి తీసాను, కోసాను అనమాట. ఇంకా టమోటా నారు ఉంది, ఇది పీకేసి పొలంలో నాటుదామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఎలాగో కోతులు ఉంచడం లేదు కదా, నేనైతే పొలంలో నాటేస్తాను. అక్కడన్నా అయితే మనకు బాగా వస్తాయి. ఈ టమోటా నారంతా తీసుకెళ్ళి పొలంలో నాటేస్తాను. ఓ పుదీనా కూడా వచ్చేసింది చూసారా దీనికి. ఓకే, అది కూడా పుదీనా కూడా నాటేద్దాంలే, పొలంలో ఉంటుంది. ఇది కుదురు కుదురు పీకేస్తాను. పందికొక్క లోడంగా వచ్చినవి ఇవి. ఇంకా చూసారా చిన్న బేబీ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇంత అయితే వచ్చింది నారు. ఇది పుదీనా ఉన్నిద్దాం. పుదీనా అయితే కోతులు పెద్దగా తగలవు, అది స్మెల్ వస్తుంది కదా. దొండపాదు కూడా నేను ఒకటి పొలంలో అయితే నాటుతాను, ఇప్పుడు కాదు, అక్కడ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మడులు నాటుతాను. ఇందులో కూడా కొంచెం ఎత్తుది పీకుతాను, ఇట్లా ఎత్తుగా ఉండేటివి పీకుతాను. పొలంలో నాటితే మనకు పండ్లు వస్తాయి. పచ్చికాయలు వచ్చితే చట్నీకి మాత్రమే సరిపోతాయి. అదే మనం పొలంలో వేసుకుంటే మనకు పండ్లు, కూరకు పండ్లు కూడా దొరుకుతాయి అన్నమాట.
ఇలా ఎత్తుది మనం తీసుకొని, అంటే ముందు పోసింది కానీ ఇది కిచెన్ కంపోస్ట్లో కూడా కొంచెం పడినాయి, అందుకే కొన్ని హైటు కొన్ని అలా ఉన్నాయి. ఇంకొద్ది రోజులు పెరగనిద్దాం. ఎట్లా పందికొక్క దీని జోలికి రాలేదు. కొంచెం వంగనారు కూడా ఉంది, అది కూడా తీసేద్దాం ఫ్రెండ్స్. ఈ టబ్లో ఈ నార అయితే వచ్చింది. చూసారా పందికొక్క ఎలా లోడు పెట్టిందో, ఒక స్వరంగం లాగా లోడు పెట్టేసింది చూసారా. ఇక్కడ వంగనారు ఉండే మొత్తం అయిపోయిందండి. మొత్తం పందికొక్క ఇట్లా కోతులు రెండు ఒక శత్రువుల్లాగా అయిపోయినాయి నాకు అవి. మన గార్డెనింగ్ డెవలప్ చేయకుండా అడ్డుపడుతున్నాయి అన్నమాట. ఎంత నారుండే మొత్తం పందికొక్కలో వేస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే వచ్చింది ఫ్రెండ్స్ టమోటా నారు. బాగా రెండు పెడలకైతే వస్తుంది వంగనారు. కొంచెం టమోటా నారు అయితే ఉంది. ఇంకా ఇది నాటేస్తే ఇంక మిగతాది వస్తుంది, అది మళ్ళీ ఒకరోజు నాటేస్తాము. ఇది ఇవాళ వీడియో.